నంద్యాల జిల్లా న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డులో న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూడేటర్ హెల్పర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు, జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టాభిరామయ్య, ప్రెసిడెంట్ షేక్ అక్బర్ బాషా, వైస్ ప్రెసిడెంట్ కొండా రేణుక పాల్గొన్నారు. న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ సభ్యులకు మేము ఇప్పుడు అండగా ఉంటామని, మీకు ఏ సమస్య వచ్చినా సహకారాలు అందిస్తామని జరుగుతుందని, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా కృషి చేస్తామని, ఈ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ సభ్యులు నమ్మకానికి మారుపేరని, ప్రజలు న్యూ సమైక్య మ్యారేజ్ సంస్థలను ఆదరించాలని, మీ కుటుంబానికి వివాహాలకు మంచి పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రచార కార్యదర్శి బాలు, సహాయ కార్యదర్శి ముత్తు సుబ్బారావు, నాగరాజు, సాయి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాము మార్కెట్ యార్డ్ టెక్కేలో. మనము అందరికీ పెళ్ళిళ్ళు.
ఫుల్ ఫోటో కూడా కొట్టించాను మోడల్ ఫోటో కొట్టిస్తున్నాను.
నమస్తే సార్, మనది నంద్యాల జిల్లా న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్. మాది నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ అక్బర్ బాషా నేను. ఈరోజు నెలవారీ మీటింగు జరుపుకున్నాం మేము. మా జిల్లా లెవెల్ మనుషులు అందరూ, మన మీడియేటర్స్ అందరూ వచ్చి జయప్రదం చేసినారు. ఈరోజు మనకు ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈ దినము మేము మీటింగ్ పెట్టుకుని ఉన్నాము మార్కెట్ యార్డ్ టెక్కేలో. మనము అందరికీ పెళ్ళిళ్ళు ఎట్ట చేయాలా, మన వృత్తి ఏంది, మనం ఎలా మాట్లాడాలా అనేది ఈ మీటింగ్లో మేము మాట్లాడుకుంటాం.
మ్యారేజ్ బ్యూరో మధ్య
మధ్యవర్తులు ఎవరికెవరు మోసం చేసుకోకూడదు. మనకు ఇచ్చిన కస్టమర్ దేవుడితో సమానము. వాళ్లకు నిదానంగా మాట్లాడి ఒప్పించి అమ్మాయి అబ్బాయి వాళ్లకు మనము మ్యారేజ్ చేయాలా.
మ్యారేజ్ చర్చి.
మనము మధ్యవర్తులము నచ్చ చెప్పి ఏదో ఒకటి చేసి పెళ్లి చేయాలా. మనము చాలా జాగ్రత్తగా ఉండి చేసుకోవాలని మీటింగ్లో చెప్పుకుంటాం మేము. మన సంస్థ ఏమంటే మనది లైసెన్స్. మన న్యూ సమైక్య మ్యారేజ్ వాళ్ళు దొంగ పెళ్లిళ్ళు చేయరు, ఏ మోసం చేయము. మనము నమ్మకంగా ఒక గుర్తింపు పెట్టుకున్నాం. మన రాష్ట్రం లెవెల్లో ఉంది మన న్యూ సమైక్య.
అందువల్ల మనము ఏ వ్యక్తి కూడా మోసం చేయకుండా మన వాళ్ళు అందరూ నమ్మకంగా పెళ్లిళ్ళు చేస్తున్నారు. దయచేసి ఎవరు దొంగ వాళ్ళు ఉంటే మేమే మధ్యవర్తులకు మేమే పట్టిస్తాము. అట్టడివి చేయకుండా మీరు ఈ న్యూ సమైక్య మ్యారేజ్ లో చేరి కార్డు తీసుకుని అసోసియేషన్లో ఉండి మంచి పెళ్లిళ్ళు చేయాలని మా మీడియేటర్స్ కి అందరికీ చెప్తున్నాము. ఎక్కడైనా ఉండే వాళ్ళు అయినా కానీ మన యూనియన్లో చేరి మీరు చేసుకుంటే మేము కూడా సహకరిస్తాం. ఏమైనా ఆపద వచ్చినా కానీ జిల్లా ప్రెసిడెంట్ గా నేను వాళ్లకు సహకరిస్తాను. ఎవరు కానీ పెళ్లి చేసి డబ్బులు ఎగరగొట్టినా కానీ చెప్తే నాకు, నేను వాళ్ళకు కృషి చేసి నచ్చ చెప్పి ఏదో ఒకటి మాట్లాడి సెట్ చేస్తాను. దానివల్ల నేను ఏ దానికి ముందు ఉంటాను. దయచేసి మీరు అందరూ మీడియేటర్స్ బాగా పెళ్లిళ్ళు చేసుకుని అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం సార్. మేము నంద్యాల జిల్లా నుంచి న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూరో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మన నంద్యాల జిల్లా అసోసియేషన్గా కొనసాగుతూ మేరేటర్లు మధ్యతరగతి మనిషిగా గుర్తించి వాళ్ళ వివాహాల మధ్య పరిచయాలను ప్లస్ కొత్త పరిచయాలను తీసుకొని వచ్చి ఒక కమిటీ ఐకమత్యం చేసుకొని ఆ ఐకమత్యం కమిటీలో మన యూనియన్ ఒక సంస్థ అనేది ఏర్పాటు చేసుకొని మన రాష్ట్ర ఆ, న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూరోలు అందరూ ఆ సంస్థను గుర్తించుకొని నంబర్స్గా ఐడి కార్డులు తీసుకొని తీసుకున్న వాళ్ళు కూడా కార్డు రెన్యువల్ చేయించుకొని మా యొక్క సంస్థలో చేరిన వాళ్ళకి రిజిస్టర్ చేపించి ఇలా గుర్తింపు కార్డు ఇచ్చి మా సంస్థ ద్వారా మేము ఎవరికైనా మోసం చేసి చేయకుండా పెళ్లిళ్ళు చేసి ఎగిరగొట్టినా కానీ మా సంస్థ ముందుకు పోయి ఆ సంస్థ ద్వారా మ్యారేజ్ బ్యూరో వాళ్లకు డబ్బులు రూపంగా వసూలు చేసి ఏర్పాటు చేస్తాము. ఇంకోటి, మా న్యూ సమైక్య సంస్థలో ఇట్లా మేము సభ్యత్వం తీసుకున్నాము. ఈ సభ్యత్వం తీసుకునే ఐడి కార్డు వాళ్ళని మ్యారేజ్ బ్యూరోగా ఆ, గుర్తించి మీరు వివాహానికి డబ్బులు కృషి చేసైనా మీరు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇలా లైసెన్స్ ఉన్న వాళ్ళు మ్యారేజ్ బ్యూరోగా గుర్తించండి. లైసెన్స్ లేని వాళ్ళు చో మ్యారేజ్ బ్యూరో అని చెప్పేసి చాలా వరకు మోసం చేసి డబ్బులు తీసుకోగలుగుతున్నారు. అలాంటి మీరు తెలుసుకొని ఎవరికైతే డబ్బులు ఇవ్వకుండా మీరు చేసుకోండి. లైసెన్స్ మాకు సంస్థ ద్వారా ఒక ఇన్సూరెన్స్ లైఫ్ ఒక సభ్యత్వం కార్డు వస్తుంది. ఆ కార్డు తర్వాత మా యొక్క సభ్య న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూరో నుంచి మా యొక్క మ్యారేజ్ బ్యూరోల సంస్థ ఒక బుక్ ఉంటుంది. దాని ద్వారా అగ్రిమెంట్ రాసుకొని మ్యారేజ్ బ్యూరోని ఇటు ఐడి కార్డు తీసుకున్న వాళ్ళను కంపల్సరిగా మనలో గుర్తించి వాళ్ళలో మ్యారేజ్ బ్యూరోలని చేసుకొని ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకోవాలని కోరుచున్నాము. మన నంద్యాల జిల్లా అసోసియేషన్ ఎంతవరకైనా ముందుకు సాగుతుంది. ప్రెసిడెంట్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, కార్యదర్శి కానీ, ఆ, ప్రచార కార్యదర్శి అని ఇలా ఒక కమిటీలో అందరూ సభ్యత్వం తీసుకొని ఉన్నారు. ఆ సభ్యత్వం కమిటీ వాళ్ళు అందరూ కొనసాగి నేర్చుకోవాలని కోరుతున్నాను సార్. ఇట్లు మీ బాలు సార్, న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూరో ఇన్ఛార్జ్.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.